Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలి, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మకుమార్. ఇరవై నాలుగో వార్డులో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన కుందుల. ప్రజా వ్యతిరేక భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ అన్నారు. నిడదవోలులోని కోర్టు వద్ద నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిర్వహిస్తున్న రీలే నిరావాధిక దీక్షలను భారత కార్మిక సంఘాల సమైక్య బృందం సందర్శించి సంఘీభావం ప్రకటించింది. ఈ సందర్భంగా కృష్ణకుమార్ మాట్లాడుతూ దశాబ్దాలుగా ప్రజలు ఆస్తుల తగాదాలను సివిల్ కోర్టుల ద్వారా పరిష్కరించుకుని న్యాయం పొందుతున్నారని, ప్రభుత్వం నూతనంగా భూ హక్కు చట్టం తీసుకువచ్చి కోర్టులో చేయవలసిన పనిని ప్రభుత్వ ట్రిబ్యునల్స్కు అప్పగించి దీనివల్ల సామాన్యులకు న్యాయం దూరం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Molagala Ravikumar, general secretary Degapati Mahesh, treasurer Gummapu Gabriel, sports secretary Akuthota Satish Kumar, Ujjina Satyaprasanna, Chitta Ramesh, senior న్యాయవాదులు మరియు ఇఫ్టో అధ్యక్షుడు శ్రీపతి వీర్రాజు, గాలి గానిరాజు, మల్లిడి రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాల్సినటువంటి విషయం, ఆంధ్ర రాష్ట్రంలో సివిల్ కోర్టులు ఉన్నాయి. న్యాయవాద ఆలోచన చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ సూచనని అడ్డం పెట్టుకొని ఇక్కడ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఐదు వందల పైగా ఉన్నటువంటి సివిల్ కోర్టులు చేయలేనటువంటి పనిని కేవలం ఇరవై ఆరు ట్రిబ్యునల్స్ ఏ విధంగా పరిష్కారం చేస్తాయనేటువంటి దాన్ని ప్రజలు గమనించుకోవాలి. అదే కాకుండా దీన్ని ఏదన్నా సవాల్ చేయాలంటే ట్రిబ్యునల్ పైన కనీసం మీరు స్థానిక కోర్టులకు వెళ్ళండి అనేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళమని చెప్తా ఉన్నారు. అంటే దీనివల్ల చిన్న చిన్నటువంటి లావాదే చిన్న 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 విషయాలు ఏవైతే ఉంటాయో వంద వంద గజాలకు సంబంధించినటువంటి వాని కానీ, రెండు వందల గజాలకు సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు కానీ, అదేవిధంగా అరెకరం, ఎకరం, రెండు ఎకరాల్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు కానీ తమకి ట్రిబ్యునల్లో ఏ విధంగా తీర్పు వచ్చినా సరే దాన్ని సవాల్ చేయాలంటే ఇవాళ లక్షలాది రూపాయల వ్యయంతో కూడుకొని ఎంతో దూర భారాలతో కూడుకున్నటువంటి హైకోర్టుకు వెళ్ళి మాత్రమే న్యాయం పొందగలుగుతారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. మరి ఇలా అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సివిల్ కోర్టులు ఎందుకు, ఇక్కడ ఈ జడ్జిలు ఎందుకు, ఈ నిర్మాణాలు ఎందుకు? దశాబ్దాలుగా ఇక్కడ సివిల్ కోర్టుల ద్వారా న్యాయం పొందుతున్నటువంటి ప్రజలకి తీరని ద్రోహం చేస్తా కేవలం తమ పక్షపాతులుగా పాలక పక్షానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళ పేరున మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అసైన్డ్ భూములు కానీ వేరే రకాల భూములు కానీ బదలాయించుకోవాలి, ఏకపక్షంగా తాము ఆస్తులు సంపాదించుకోవాలనేటువంటి లక్ష్యంతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉంది. ఇది పేద ప్రజలకి తీరనటువంటి ద్రోహం. తక్షణమే దీన్ని, ఈ నూతన భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రద్దు చేయాలి నూతన భూ హక్కు చట్టాన్ని, రద్దు చేయాలి నూతన భూ హక్కు చట్టాన్ని, రద్దు చేయాలి నూతన భూ హక్కు చట్టాన్ని, రద్దు చేయాలి నూతన భూ హక్కు చట్టాన్ని.
ఏపీ భూ హక్కుల చట్టం వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.